Hi, hello, welcome to Maguva channel. వివాహం విద్య నాశయ అనేది పాత సామెత. పెళ్ళైతే చదువు ముందుకు సాగదు అనేది మన పెద్దలు చెబుతుంటారు. కానీ వివాహం, కుటుంబ బాధ్యతలు చదువుకు ఏమాత్రం అడ్డంకి కాదని నిరూపించింది ఓ తల్లి. పెళ్ళై ముగ్గురు పిల్లలు పుట్టాక ఇంటర్మీడియట్ పూర్తి చేసిన పెద్ద కూతురితో కలిసి నీట్ పరీక్ష రాసింది. వివరాల్లోకి వెళితే సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం మంచనాయక్ తండాకు చెందిన బానోత్ సరిత తల్లిదండ్రులకు ఒకానొక కూతురు. కూతుర్ని ఉన్నత చదువులు చదివించి ప్రయోజకురాలిగా చేయాలని తల్లిదండ్రులు భావించారు. కానీ సరిత బిఎస్ నర్సింగ్ రెండో సంవత్సరం చదువుతుండగా మంచి అబ్బాయి దొరకడంతో చదువు ఆపేసి కూతురుకు అదే గ్రామానికి చెందిన భూక్య కిషన్తో పెళ్లి చేశారు. ఇక పెళ్లి తర్వాత ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు పుట్టారు. అయితే పిల్లలు చదువుతుండడంతో తాను కూడా ఉన్నత విద్యను అభ్యసించాలని తల్లి సరిత భావించింది. ఒకవైపు కుటుంబ బాధ్యతలు మోస్తూనే మరోవైపు పిల్లలతో పాటు చదువుతూ తిరిగి ఇంటర్మీడియట్ను పూర్తి చేసింది. ఇక ఇంటర్ పూర్తి చేసిన పెద్ద కూతురు ఖమ్మంలో నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంది. తాను కూడా నీట్ రాయాలని భావించిన సరిత తాను కూడా కూతురుతో పాటు ఖమ్మంలో నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంది. ఇద్దరు పోటీ పడి నీట్ కోసం చదివారు. ఆదివారం జరిగిన నీట్ పరీక్షను తల్లి సరిత సూర్యాపేటలో రాయగా కూతురు కావేరి ఖమ్మంలో నీట్ ఎగ్జామ్ రాశారు. తల్లి కూడా తనతో పాటు నీట్ పరీక్ష రాయడం సంతోషంగా ఉందని, ఇద్దరం కలిసి ఖమ్మంలో ఒకే గదిలో ఉండి కోచింగ్ తీసుకున్నామని కూతురు కావేరి చెబుతుంది. భర్త సహకారంతో పిల్లలతో పాటు తాను కూడా కోచింగ్ తీసుకుని నీట్ ఎగ్జామ్ రాశానని సరిత చెబుతుంది. చదువుకోవాలని పట్టుదల ఉంటే వయస్సు, వివాహం, కుటుంబ బాధ్యతలు ఏమాత్రం అడ్డు కాదని సరిత చెబుతున్నారు. కూతురితో పాటు తల్లి కూడా నీట్ ఎగ్జామ్ రాయడాన్ని పలువురు అభినందిస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.